945 10 25 35 45 55 65 75 85 95 55 55 55 55 55 سر 965 10 25 35 45 55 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 5 నాలుగు వందలు నాలుగు నలభై నాలుగు ఇరవై నాలుగు ముప్పై నాలుగు నలభై నాలుగు యాభై నాలుగు అరవై నాలుగు యాభై నాలుగు ఎనభై నాలుగు తొంభై వందలు ఐదు నలభై ఐదు ఇరవై ఐదు ముప్పై నలభై యాభై ఐదు యాభై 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 ఐదు యాభై ఐదు యాభై ఐదు నలభై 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 ఐదు నలభై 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 ఐదు నలభై నలభై నాలుగు వందలు నాలుగు వందల పది నాలుగు ఇరవై నాలుగు ముప్పై నాలుగు నలభై నాలుగు యాభై నాలుగు ఇరవై నాలుగు యాభై నాలుగు ఎనభై నాలుగు తొంభై వందలు ఐదు నలభై ఐదు ఇరవై ముప్పై నలభై యాభై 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 ఐదు యాభై యాభై ఐదు నలభై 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 నలభై